అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ ఓటు వేయించుకుని రైతును నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం దగా చేస్తున్న కూటమి సర్కార్ పై నిరసన గళం. ఈ నెల 13వ తారీఖున కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులతో ర్యాలీకి పిలుపునిచ్చిన వైఎస్ఆర్సీపీ. పెద్ద సంఖ్యలో రైతులు తరలి రావాలని పిలుపునిచ్చిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
పత్రికా విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత మీడియా ముందు వచ్చి, పత్రికల ముందు వచ్చి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 6 నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసినాం, కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం 6 నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారానికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తా ఉంటే ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే అన్నదాతకి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సహాయ కల్పించిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ఏదన్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతులు నట్టేట ముంచిన పరిస్థితి కూడా ఉందని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఓటు వేయించుకొని వారిని దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము చూస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవ అంటూ ప్రతి మోసం, ఏడాదికి 20,000 ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా 12,500 రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా 1000 రూపాయలు కలిపి 13,500 ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ ను బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేశాడో, ఏదైతే హామీ ఇచ్చామో ఇవ్వగలుగుతామని చెప్పాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ లో ఇంత ఏదైతే ఇవ్వగలను, ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద 16,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ 6 ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా మనం చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మనిషి ఆజాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అధికారానికి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు, నన్ను నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా 2014 కూడా ఆ రోజుల్లో కూడా రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరుని బట్టి ప్రజలు ఆగ్రహించి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితిని కూడా నేను చెప్పడం జరుగుతాను. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా ఆలోచిస్తూ కూడా గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు ఈ ఉండే పరిస్థితి ఈ ప్రభుత్వం ఏం సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితి చూస్తా ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ రైతులకు అందించే పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సహకారం ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు, అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినారో మనం చూస్తా ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహకారం అందించలేని పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తా ఉన్నారు. సుఖీ భవ అని చెప్పేసి ఏదో చెప్పేసి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి దాంతో పాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ, లేకపోతే ఉచిత బస్సు కానీ, తర్వాత 18 ఏళ్ళకే 18,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ, తర్వాత నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా 60,000 ఇస్తా అని చెప్పేసి గుడ్డాగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపు అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా, రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రభుత్వ ప్రజల సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది ఉంది. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు 13వ తారీఖున అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈ రోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళు నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మనమంతా కూడా ప్రతి రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తున్న పరిస్థితి. రేపు 13వ తారీఖున ధర్నా చేయడం జరుగుతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.